అధికారం శాశ్వతం కాదు, వస్తుంటుంది, ఐదేళ్లకోసారి ప్రజలు ఇవ్వకపోతే పోతుంటుంది. కానీ క్యారెక్టర్ అన్నది చాలా ముఖ్యమని చాలా సందర్భాల్లో చాలామంది పెద్దలు చెబుతుంటారు. అక్షర సత్యంగా ఇప్పుడు ఆ క్యారెక్టరే బలం చేకూరేలా ప్రజానికంలోకి వెళ్తుంది. అవును, ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఒక భిన్నమైన రాష్ట్ర రాజకీయాన్ని చూస్తున్నామంటే అది ఏపీలోనే అని చెప్పవచ్చు. ఓవైపున చంద్రబాబు టీడీపీ పార్టీ, మరోవైపు వైసీపీ జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ. ఇద్దరి పార్టీలో చాలా వ్యత్యాసాలు చూస్తుంటాం. కానీ ఎప్పుడు ఎవరు ఏ క్షణంలో ఎలాంటి గేమ్ చేంజ్ చేస్తుంటారు అనేది కూడా ఆశ్చర్యమే. 2024 ఎన్నికలకు ముందు దాకా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి అఖండ కీర్తి ప్రతిష్టతలు, ముఖ్యమంత్రి హోదాలో తానుకు ఎంతో గొప్ప మైలేజ్ వచ్చింది. ఇచ్చిన ప్రతి మాటకు కట్టుబడి హామీల వర్షం కురిపించారు. సంక్షేమానికి పెద్దపీట వేస్తానని గతంలో ఎన్నికలకు ముందు ఏ హామీలైతే తాను చెప్పాడో అవన్నీ కూడా చేసి నిరూపించి 100 మార్కులకు సాధించారు. కానీ అల్టిమేట్గా జరగాల్సిన నష్టం జరిగిపోయింది. మళ్ళీ గెలవాల్సిన వైఎస్ఆర్సీపీ పార్టీ ఒక్కసారిగా కుప్పకూలింది, ఓటమి పాలైంది. కానీ బలమైన ప్రత్యర్థిగా మాత్రం ఇప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీ టీడీపీకి అపోజిట్గా ఉన్న సంగతి మనకు తెలిసిందే. ఇక ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల ఫలితాల్లో ఏదో ఎక్కడో తేడా కొట్టిందని మొదటి నుంచి అందరూ భావించారు. ఆ తర్వాత ఎమ్మెల్యేలు, మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి లాంటి వాళ్ళు ఏకంగా పిటిషన్లు వేశారు, హైకోర్టుకు వెళ్ళారు, సుప్రీంకోర్టుకు వెళ్ళారు. ఎన్నికల కమిషన్ నుంచి ఎలాంటి రెస్పాన్స్ రాలేదు. రీవెరిఫికేషన్ చేయందయ్యా అంటే మాక్ పోలింగ్ చేస్తామంటూ ఎన్నికల కమిషన్ ముందుకొచ్చింది. దీనికి ఒప్పుకోలేని బాలినేని శ్రీనివాసరెడ్డి ఏకంగా కోర్టు మెట్లు ఎక్కడారు. ప్రస్తుతం ఈ కేసులన్నీ కోర్టుల్లో ఉన్నాయి. ఇప్పుడే తగిన విధంగా జాగ్రత్తగా జగన్ అడుగులు వేశారు. హర్యానా ఎన్నికలు వచ్చాయి, హర్యానా ఫలితాలు వచ్చాయి. హర్యానా రాష్ట్రంలో వచ్చిన ఫలితాలకు భిన్నంగా ఉన్నాయంటూ ప్రజాస్వామ్యంలో ప్రజలిచ్చిన తీర్పు ఇది కాదంటూ ఏకంగా కాంగ్రెస్ పార్టీ చాలా ఫైర్ అవుతుంది, ఆగ్రహం వ్యక్తం చేస్తుంది. ఈవీఎంలలో గోల్మాల్ చేశారు, హర్యానా సైతం ఆంధ్రప్రదేశ్ తరహాలోనే జరిగిందంటూ కూడా ఏకంగా మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రంగంలోకి దిగారు. ఢిల్లీ కూటమి ఇక్కడే డమాల్ అయిపోయింది. సైలెంట్గా ఉంటూ అన్నీ తెర వెనకాల చాకచక్యంగా అడుగులు వేస్తున్న వైఎస్ఆర్సీపీ పార్టీ మాజీ ముఖ్యమంత్రి జగన్ ఒక్కసారిగా హర్యానా ఫలితాలు చూసిన తర్వాత తాను చాలా పెద్ద బాంబే పేల్చేశారు. చంద్రబాబు కూటమి ఎలా అధికారంలోకి వచ్చిందో ఒక గతంలోనే జగన్ చెప్పారు. ఇది పెద్ద పెద్ద వాళ్ళ కూటమి, ఏం జరిగిందో తెలియదు, ఆధారాలు అయితే నా దగ్గర లేవు, కానీ దేవుడున్నాడు, ప్రతి ఒక్కటి ఆయనకు తెలుసు అంటూ కూడా ఓటమి చెందిన అనంతరమే జగన్ చెప్పారు కదా. ఇప్పుడు అచ్చం జగన్ అదే స్ట్రాటజీతో ప్రజలిచ్చిన తీర్పు హర్యానాలో అదైతే కాదు అంటూ తాను సంచలన వ్యాఖ్యలు చేశారు. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే హర్యానాలో బీజేపీ గెలుస్తుందని ఏ ఒక్క సర్వే సంస్థ చెప్పలేదు. పేరున్న సంస్థలే కాదండి, బీజేపీకి అనుకూలమైన మీడియా మిత్రులు సైతం ఈ విషయాన్ని వాళ్ళు అంచనా కూడా వేయలేదు. హర్యానా గెలుపు హర్యానా రాష్ట్రంలో గెలుపు ఖచ్చితంగా బీజేపీకి ఉండదని, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుందని చెప్పారు. కానీ ముచ్చటగా బీజేపీ మూడోసారి హర్యానాలో బాగా వేయగలిగింది. ఇక కాంగ్రెస్ పెద్దలు చెప్తున్న విషయాలు మరీ ముఖ్యంగా చాలా హాస్యాస్పదంగా ఉన్నాయి. గవర్నమెంట్కి సంబంధించి బ్యాలెట్ పేపర్లో వినియోగించిన ఓట్లలో అడ్డంగా కాంగ్రెస్ పార్టీకి మెజారిటీ ఉంటే, ఈవీఎంల కౌంటింగ్ ఎప్పుడైతే మొదలైందో అప్పుడు గ్రాఫ్స్ మొత్తం బీజేపీ వైపు మళ్ళడం వెనుక అనుమానం ఉంది అంటూ కూడా కాంగ్రెస్ పెద్దలు ఏకంగా కీలక అడుగులు వేస్తున్నారు. ఈవీఎం మెషిన్లు వద్దు, మళ్ళీ తిరిగి బ్యాలెట్ పేపర్ విధానమే ముద్దు అనే కాడికి వచ్చింది వ్యవహారం. దీనికి తోడు జగన్మోహన్ రెడ్డి గారు సైతం ఒక అడుగు ముందుకేసి హర్యానా ఫలితాలపై తన వైఖరిని బయట పెట్టడం దేశవ్యాప్తంగా కూడా సంచలనమవుతుంది. ఢిల్లీ పెద్దలకు దడ పుట్టించే అంశంగా కూడా మారింది. ఎప్పుడు కూడా ఎన్డీఏ సర్కారుకు వ్యతిరేకంగా జగన్ ఏ ఒక్క అడుగు వేయలేదు. తాను అధికారంలో ఉన్నప్పుడే చాలా నీట్గా ముందుకెళ్ళిన జగన్ ఎప్పుడూ ఎన్డీఏ సర్కారు నిర్ణయాలను వ్యతిరేకించలేదు. కానీ ఇప్పుడు అధికారం లేకపోయినప్పటికీ జరుగుతున్న అంశాల దృష్టిలో జగన్ తన గొంతెత్తడం ప్రారంభించారు. అంటే ఇప్పుడే జగన్ తనదైన పూర్తి రాజకీయ వ్యవహార శైలిని మారుస్తూ అడుగులు వేస్తున్నాడు, బీజం పడిందని మాత్రం ఖచ్చితంగా చెప్పవచ్చు. చంద్రబాబు, పవన్ కళ్యాణ్, మోదీ ముగ్గురు కలిసి కూటమి కట్టి జగన్ను ఏ రకంగానైతే దెబ్బకొట్టారో అచ్చం జగన్ సైతం ఇప్పుడు రాజకీయ కోణంలో నిబద్ధత, ధర్మం వైపు నిలబడుతూనే వీళ్లకు చెక్ పెట్టే దిశగా అడుగులు వేయబోతున్నట్టు తెలుస్తుంది. అందులో భాగంగానే ఈవీఎంలపై వస్తున్న అనుమానాలను మరింత పెంచేలా వాస్తవానికి చాలా దగ్గరగా ఉండే వ్యక్తిగా జగన్ తన వైఖరిని పదే పదే బయట పెడుతూ ముందుకు అడుగులు వేస్తున్నారు. బహుశా ఇది రాబోయే రోజుల్లో ఇంకా ఇది పెంచే కార్యక్రమం కూడా జగన్ చేస్తారు. ఢిల్లీ స్థాయిలో భారీ ఎత్తున జగన్ ఈ ఈవీఎంల గోల్మాల్లపై ఖచ్చితంగా ప్రశ్నల వర్షం కురిపించేందుకు సిద్ధమవుతున్నారట. ఆంధ్రప్రదేశ్ తరహాలోనే హర్యానాలో కూడా ప్రజాస్వామ్యం ఇచ్చిన తీర్పుకు భిన్నంగా ఫలితాలు వచ్చాయంటూ జగన్ చేసిన ప్రకటన నిజంగా సంచలనమే కాదు, ఇక్కడ జగన్ ధైర్యానికి గుండె హ్యాట్స్ ఆఫ్ చెప్పాల. వాస్తవానికి ఏ రాజకీయ నాయకులైనా కూడా ఇప్పట్లో ఎన్డీఏ సర్కార్కు టచ్ చేసే పరిస్థితి లేదు. ఎన్డీఏతో తాడో పేడో తేల్చుకునే యుద్ధం చెయ్యరు. కానీ అవసరమైనప్పుడు ఖచ్చితంగా తప్పును తప్పు అని చెప్పడంలో వెనకడుగు వేయొద్దు అన్న నానుడికి జగన్ ముందుకు శ్రీకారం చుడుతున్నారు. హర్యానాలో ఫలితాలు ఏ స్థాయిలో భిన్నంగా ఉన్నాయో చూసాం. మరీ ముఖ్యంగా కాంగ్రెస్ పెద్దలు చెప్తున్న మరో అంశం ఏందయ్యా అంటే, అచ్చం ఆంధ్రప్రదేశ్లో బ్యాటరీలు డౌన్ ఏ రకంగా అవుతున్నాయి, బ్యాటరీలలో ఛార్జింగ్ ఎందుకు కోల్పోతున్నారు అనే అంశంపై కూడా ఆంధ్రప్రదేశ్లో పెద్ద ఎత్తున చర్చకు వచ్చింది. అచ్చం హర్యానాలో కూడా ఎక్కువ పర్సెంట్ ఈవీఎం మెషిన్లో ఉన్నవన్నీ కూడా బీజేపీ ఖాతాలో, తక్కువ పర్సెంట్ ఛార్జింగ్ ఉన్న ఈవీఎం మెషిన్లు అన్నీ కూడా కాంగ్రెస్, ఇలా వ్యత్యాసం కనబడుతుందంటూ కూడా కాంగ్రెస్ పెద్దలు చెప్తున్నారు. దీన్ని హైలైట్గా చాలా సీరియస్గా తీసుకున్న కాంగ్రెస్ అధిష్టానం హుటాహుటిన రిటర్నింగ్ ఆఫీసర్కు లేఖలు హస్తించారు. లేఖల రూపంలో ప్రశ్నల వర్షం కురిపిస్తున్నారు. దీనికి ఎన్నికల కమిషన్ సమాధానం ఖచ్చితంగా చెప్పే పరిస్థితి కాంగ్రెస్ హైకమాండ్ తీసుకురాబోతుంది. చూస్తూ చూస్తూ అధికారం కోల్పోతూ ముందుకు అడుగులు వేస్తున్న కాంగ్రెస్కు ఇది ఒక పెద్ద షాకే. గెలవాల్సిన చోట ఓడిపోవడం ఏంది? కరెక్ట్గా దెబ్బ జాక్పాట్గా గెలవాల్సిన కొన్ని కొన్ని నియోజకవర్గాల్లో సైతం 50-100 ఓట్ల తేడాతో బీజేపీ క్యాండిడేట్స్ గెలవడం అంటే ఇంతకన్నా ఆశ్చర్యం మరొకటి ఉంటుందా? ఇది అచ్చం ఆంధ్రప్రదేశ్లో అలాగే జరిగింది. కేతిరెడ్డి రామిరెడ్డి గురించి పక్కాగా అందరికీ తెలుసు. రెండు తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, దేశవ్యాప్తంగా తెలుగు ప్రజలకు అతి దగ్గరగా ఉన్న ఎమ్మెల్యేగా కేతిరెడ్డి తనదైన గుడ్ మార్నింగ్ ధర్మవరం అనే ప్రోగ్రాంతో ముందుకు వెళ్ళాడు, అందరికీ పరిచయం అయ్యాడు, సోషల్ మీడియాలో తెగ పాపులర్ కూడా అయ్యాడు. మరి అలాంటి వ్యక్తి ప్రతిరోజు గడప గడపకు తిరిగే 5 సంవత్సరాలు ప్రతిరోజు గడప గడపకు తిరిగిన కేతిరెడ్డి రామిరెడ్డి లాంటి వాళ్ళు కూడా వైసీపీ పార్టీ తరపు నుంచి ఓటమి చెంది నిన్న కాదు మొన్న వచ్చిన ఫారెన్ నుంచి వచ్చిన పెద్దలు అక్కడ గెలిచడం అంటే ఏదో ఎక్కడో తేడా కొట్టింది అని అనక తప్పదు. జనసేన పార్టీకి సంబంధించిన వ్యక్తులు కావచ్చు, అలాగే టీడీపీ పెట్టిన అభ్యర్థులు కావచ్చు, ముక్కు ముఖం తెలియని వ్యక్తులకు సైతం లక్షల మెజారిటీతో గెలుపొందారంటేనే అనుమానం మరింత బలపడవచ్చు. ఈ అనుమానాలన్నీ నివృత్తం చేయాల్సిన బాధ్యత ఎన్నికల కమిషన్కు ఉంది. కానీ కేంద్ర ఎన్నికల కమిషన్ మాత్రం ఆ పని చేయడం లేదు, మౌనంగా తటస్థంగా ఉంటున్నారు. పైగా రీవెరిఫికేషన్ చేయండి అంటే మేము చేయమంటున్నారు. ఎందుకు చేయడం లేదు? పైగా వీవీప్యాట్లలో ఉన్న స్లిప్పులు 40 రోజుల తర్వాత కాల్చివేయాలి. కానీ వీళ్ళు కేవలం 5-10 రోజులకే, ఫలితాలు విడుదలైన 10 రోజులకే అవి కాల్చేశారు. అలా కాల్ చెయ్యమని కూడా ఆదేశాలు ఇవ్వడం కూడా దేనికి సంకేతం? ఇవన్నీ చూస్తుంటే నిజంగా ఆశ్చర్యం, ఆశ్చర్యం, ఆశ్చర్యమే. జరగాల్సింది తెర వెనకాల జరుగుతూ పోతుంది, ఒర్రేవాడు ముంగట ఒర్రుతూనే ఉన్నాడు. కానీ జరగాల్సిన నష్టం జరిగినాక ప్రజాస్వామ్యంలో ప్రజలిచ్చిన తీర్పుకు భిన్నంగా రిజల్ట్స్ వస్తున్న తరుణంలో మౌనంగానే అందరూ ముందుకు పోవాలంటే చివరకు మిగిలేదేంటి? ప్రజాస్వామ్యాన్ని కూని పట్టించే కార్యక్రమాలకు శ్రీకారం చుడుతున్న ఇలాంటి పెద్దలను తప్పించడం సాధ్యం కాదా? ప్రజలు తలుచుకుంటే ఏ రాజకీయ నాయకుడినైనా చొక్కా పట్టుకొని ప్రశ్నించే స్థాయికి ప్రజలు పోయే పరిస్థితిని ఈ రాజకీయ నాయకులే తెస్తున్నారంటే ఇలా కాదా? ప్రజాస్వామ్యంలో వాల్యూస్ అనేది ఉంటుంది. కోర్టులన్నా బాధ్యతారహితమైన పనులు చేసే ఏ వ్యక్తులకైనా రెస్పెక్ట్ ఉంటుంది. మరి అక్కడనే ఇలా చీడ పురుగులు పుట్టుకొస్తూ పూర్తిగా తీర్పులకు భిన్నమైన తీర్పులను సృష్టించగలిగే శక్తి వాళ్ళలో ఉన్నప్పుడు ఆయా రాజకీయ శక్తివంతమైన రాజకీయాలు అందరూ ఒక దగ్గరికి వచ్చి ఇలాంటి జిమ్మిక్కులు ఆడుతున్నప్పుడు నిజంగా నష్టం ప్రజాస్వామ్యంకే. ఇలాంటి ప్రజాస్వామ్యంలో బతుకుతున్న మనమే పక్క దేశాలను చూసి, ఉదాహరణకు అమెరికా, జపాన్, తదితర గొప్ప గొప్ప సంపన్న దేశాల్లో సైతం వీవీప్యాట్లను విడిచిపెట్టేశారు. కేవలం బ్యాలెట్ పేపర్ విధానంలోనే ఓటింగ్ జరుపుతున్నారు. అంటే దాని అర్థం ఏంటి? ఈవీఎం మెషిన్లు వీవీప్యాట్లలో తేడాలు కొడుతున్నాయని అక్కడ కూడా గందరగోళాలు అయినాక తర్వాతే అక్కడ వాళ్ళు మార్చుకొని మళ్ళీ తిరిగి బ్యాలెట్ పేపర్కి వచ్చారు. మరి అంత గొప్ప గొప్ప అభివృద్ధి చెందిన సంపన్న దేశాలే ఆ పరిస్థితిలో ఉన్నప్పుడు భారతదేశం ఎందుకు ఇంకా ఈవీఎం వీవీప్యాట్లను నమ్మే పరిస్థితి ఎందుకు ఉంటుంది అన్నది కూడా బలపడుతూ వస్తుంది. ఖచ్చితంగా రాబోయే కాలంలో మళ్ళీ పేపర్ బ్యాలెట్ను తీసుకొస్తేనే మనగడ ఉంటుంది, ప్రజా తీర్పుకు గౌరవం ఉంటుంది అంటున్నారు పెద్దలంతా కూడా. మీరేమంటారో కామెంట్ చేయండి.